పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విఠల్ నగర్ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో పది లీటర్ల గుడుంబ, పద్దెనిమిది లీటర్ల లిక్కర్, పదమూడు నంబర్ ప్లేట్ లేని వెహికళ్లను సీజ్ చేయడం జరిగిందని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలో పరిధిలోని విఠల్ నగర్ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మంది సింగరేణి ఎంప్లాయీస్, అదేవిధంగా సింగరేణిలో లేబర్ పని చేసుకునే వాళ్ళు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటా ఉంటారు. కాబట్టి వారి యొక్క ఎవరున్నారు ఇక్కడ ఏంది అని చెక్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో చాలా వరకు మనకు వెహికల్స్ కానీ, అదేవిధంగా లిక్కరు, ఐబీ లిక్కర్ కూడా దొరకడం జరిగింది. పది లీటర్ల గుడుంబా కూడా మనం ఇక్కడ పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఏరియాలో ఉన్న ప్రజలకు ముఖ్యంగా తెలియజేసేది, ఎవరైతే మీరు ఈ మీ ఇండ్లను రెంట్కి ఇస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఆ రెంట్కి తీసుకునే పర్సన్స్ ఎవరనేది మనం చెక్ చేసుకోవాలి. వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్స్ కూడా ఖచ్చితంగా కలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైబర్ నేరాల పైన, సోషల్ మీడియాలో వచ్చే సమస్యల పైన, సైబర్ నేరాలకు సంబంధించి ఏ విధంగా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అని పబ్లిక్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించి కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు, ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని. ఇక్కడ ఉన్న దాతలను మేము మాట్లాడి పోలీస్ పరంగా వాళ్ళతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించే ప్రయత్నం ఇక్కడ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వెహికల్లకు సంబంధించి, రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటిని ఎట్లా మనం అధిగమించవచ్చు అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలా వరకు బండ్లకు నంబర్ ప్లేట్లు లేవు. ఆ నంబర్ ప్లేట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ ప్రాపర్గా చెక్ చేసి వాళ్ళకు వివరించడం జరుగుతుంది. ఎవరైతే నంబర్ ప్లేట్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో అట్టి వ్యక్తులను వాటిపై వారిపైన కట్టు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం పట్టుకున్న ఇప్పుడు వెహికల్స్లో తొంభై ఒక్క వెహికల్ టూ వీలర్స్ పట్టుకోవడం జరిగింది, ఆరు ఆటోలు పట్టుకోవడం జరిగింది, ఒక పది లీటర్ల గుడుంబా దొరికింది. అదేవిధంగా లిక్కర్ బాటిల్స్ బెల్ట్ షాప్ నడుపుతున్నాం అని ఒక పర్సను ఇప్పుడే తీసుకొస్తుంటే మనం చెకింగ్లో దొరకడం జరిగింది. అతనిపైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. అందరూ కూడా ఎవరైతే రెంట్కుంటా ఉన్నారో, అదేవిధంగా చెడు కార్యక్రమాలు చేస్తున్నారో ఖచ్చితంగా పోలీసుకు సమాచారం ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. సమాచారం ఇచ్చినట్టయితే వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని ఇక్కడ ప్రశాంత వాతావరణం నెలకొల్పడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించి పోలీసుకు సహకరించాలని కోరుతున్నాం.